ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి తెలుగు అధ్యక్షుడు బివి రామ్ నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి జరగాలని, నిరుద్యోగ యువతకి ఉపాధి కలపాలని అన్న సంకల్పంతో ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ జరగాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మరి రేపు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం పర్యటన చేయబోతున్నారు. మరి గతంలో మనం చూసాం, జిఎస్టీ రెండు వేల పదిహేడులో జిఎస్టీ వచ్చింది. నాటి వరకు ఏదైతే వ్యాట్ ఉందో ఆ వ్యాట్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వదిలేసింది. ఏమంటే ఏదైతే వ్యాట్ బకాయిలు బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డీల్ చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో వదిలేసింది. కానీ దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రం వెనకబడిపోయింది. పక్క రాష్ట్రాలైన వెస్ట్ బెంగాల్, తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్ర ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా వన్ టైం సెటిల్మెంట్ చేసుకుని వాళ్ళు రెవెన్యూ రాబట్టుకున్నారు. కానీ మన రాష్ట్రంలో రెవెన్యూ సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు రెవెన్యూ ఉండిపోయింది. ఎవరి దగ్గర అంటే ఇండస్ట్రీ దగ్గర ఉండిపోయింది. ఆ ఇండస్ట్రీ వల్ల కార్యపడే పరిస్థితులు అయిపోయింది. నేను ఒకటే కోరుతున్నాను ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, రేపు మీరు విశాఖపట్నం పర్యటన వస్తున్నారు, దయచేసి ఏదైతే ఆర్ఆర్ యాక్ట్ కింద పెట్టి ఈ వ్యాట్ డబ్బులు ఏవైతే బాకీలు ఉండిపోయినాయో ఈ బాకీల్ని వసూలు చేసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, అధికారుల పైన ఉంది. కానీ ఇక్కడ అధికారులు తప్పుడు వ్యవహారం వ్యవహరించి ఇవాళ ఆర్ఆర్ యాక్ట్కి వెళ్ళిపోయి కోర్టులు నడుస్తున్నాయి కేసులని. అంతేలా దీనివల్ల పరిశ్రమ మూతపడిపోయింది, ఉపాధి కోల్పోయారు, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రెవెన్యూ పోయింది. మరి గడిచిన ఐదేళ్ళు జగన్ పాలనలో దీన్ని దృష్టి సారించారు. నేను కోరేది ఒకటే, ఇప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు దీనిపైన దృష్టి సారిస్తే మీరు పెనాల్టీస్ రద్దు చేసి ఓటీఎస్ ఇస్తున్నట్లయితే రాష్ట్రానికి మినిమం ఐదు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది మనం చేస్తాను. ఇది వ్యాట్ ఆదాయం. మరి ఇంత డబ్బు మనం వదిలేస్తామంటే మరి ప్రభుత్వం చేతకదనం అంటే ఏమని అడుగుతున్నాను. నెంబర్ టూ, విశాఖపట్నంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల రెండు అపరల్ పార్క్ మీరు ముఖ్యమంత్రి ఉండగా టైంలో ఆటో నగర్లో స్థాపించారు. నూట ఇరవై ఎకరాలు, దగ్గర దగ్గర నూట యాభై మంది యూనిట్లు పెట్టారు. ఈరోజు ఇరవై మంది మాత్రమే పనిచేస్తున్నారు, మిగతా అన్ని సిక్ అయిపోయినాయి. సేమ్ ఇదే అచ్యుతాపురంలో ఏది నడుస్తుందో బ్రాండిక్స్ సేమ్ అది ఇది ఒకటే. మరి అక్కడ అది నడుస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు మూతపడిపోయినాయి? దీని మీద అధికారులు ఎవరైనా కనీసం రివైవల్ చేద్దామని ఆలోచించారా? లేదు. మూతపడిపోతే మళ్ళా కోట్లాది రూపాయలు విలువ చేసే భూములు అప్పచెప్పి ఈరోజు ఎటువంటి ప్రయోజనకరం లేకుండా మనం పక్క పడేసాం. నేను కోరేది ఒకటే, మీరు ఆనాడు మంచి సంకల్పంతో పెట్టారు, కానీ మీ సంకల్పం ఇవాళ ఫెయిల్ అయింది. నేను కోరేది ఒకటే, నేషనల్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్కి రెండు ఎకరాల భూమి అలాట్ చేసినట్లయితే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్న యువతకి కానీ మహిళలకు కానీ ట్రైనింగ్ ఇచ్చి నైపుణ్యం తీసుకొచ్చి డెఫినెట్గా మళ్ళీ అపరల్ పార్క్ బ్రహ్మాండంగా మీరు ఏదైతే ఆశయం పెట్టారో మీ ఆశయం నిలబడుతుందని మనం చేస్తాం. ఇవాళ ఆ అపరల్ పార్క్ నిజంగా చేస్తే ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న ఏవైతే యూనిఫామ్లు కానీ ఇతర కంపెనీలు కావాల్సిన ఇవి కానీ మొత్తాన్ని వీళ్ళు చేసి పెడతారు. అంటే ప్రతి మహిళ స్వయం శక్తితో వాళ్ళు రావచ్చు. దీనికి ఎగ్జాంపుల్ తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో కాటన్ అంటే పత్తి విపరీతంగా అటు గుంటూరు, ప్రకాశం, విజయవాడ, వెస్ట్ గోదావరి ఇటు పక్కన పత్తి బాగా పండుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే మన దగ్గర స్పిన్నింగ్ మిల్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఆ స్పిన్నింగ్ మిల్స్ కూడా ఎవరు కూడా వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ చేయట్లేదు, కేవలం దారం చేసి పక్క రాష్ట్రాలకు ఇచ్చేస్తున్నారు. ఇది కానీ మనం ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తే రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలు అభివృద్ధి చెందుతాయి. దాని అంటే వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ అది కాటన్తో మనం చేసినట్లయితే డెఫినెట్గా ఇది కోయంబత్తూరు, గుజరాత్, అహ్మదాబాదు, ముంబైలో ఎక్కువ జరుగుతుంది. కానీ మన అది కేవలం ఆ రా మెటీరియల్ సరుకు మన దగ్గర నుంచి వెళ్తుంది. ఇది కానీ ప్రభుత్వం దృష్టి సారిస్తే నిరుద్యోగ యువతకి ఉపాధి అవుతాం, పైగా ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రీనర్ చేస్తాం. ఒక్కొక్క ఎంటర్ప్రీనర్ మినిమం రెండు లక్షలు సంపాదిస్తారు, పది మందికి ఉపాధి కల్పిస్తారు. మరి ఇలాంటి స్కీములు, ఇలాంటి ఆలోచనలు మన అధికారులు ఎందుకు చేయట్లేదు అర్థం కావట్లేదు. ప్రభుత్వం సంవత్సరం అయింది. నేను ఈవేళ ఎందుకంటే ఇది నా ఆశయం కాదు, మా తండ్రి గారి ఆశయం. ఆయన ఉండగా ఎప్పుడు ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం పాటుపడ్డారు. ఈరోజు నేను ఒకటే, ఎందుకంటే రేపు మా తండ్రి ఆశయం సంవత్సరానికి సంవత్సరం నాటికి ఇది జరగాలని, నిరుద్యోగ యువతి ఉపాధికి ఉపాధి కల్పించాలని అనే లక్ష్యంతో నేను ప్రభుత్వంతో పనిచేయాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే నాకు కావాల్సింది నిరుద్యోగ యువతి యువతికి ఉపాధి కల్పించాలి. ఇది మన రాష్ట్రంలో సంపద ఉంది అని అన్ని రకాలైన ఉండి కూడా మనం చేయలేకపోతున్నాం. ఈరోజు కాటన్ మనం పండిస్తున్న కాటన్ మనం వాడుకోకుండా పక్క రాష్ట్రానికి వెళ్తున్నామంటే ఇది shame on the government officers, not on the government. అతను ఒకటే కోరుతున్నాను, ఇప్పటికైనా సరే అధికారులు రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక చంద్రబాబు ఒకరే కష్టపడితే అభివృద్ధి జరగదు, ప్రతి ఒక్కరు చేయాలి, అది బాధ్యత ఉంది. కానీ ఈవేళ అది లేకుండా నిన్నే మనం చూసాం, సీఎం గారు ఎవరైనా అవినీతి చేస్తే ఊరుకోరని చెప్పి నిన్న వార్నింగ్ ఇచ్చారు. డెఫినెట్గా ప్రజల్లో భాగస్వామ్యం కావాలి, ప్రజలను కూడా ప్రభుత్వం భాగస్వామ్యం చేయాలి. డెఫినెట్గా అప్పుడే పీపీపీ ద్వారా అభివృద్ధి చెందుతాం. ఈవేళ మనం చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ అని చెప్పి ఎలక్ట్రికల్స్ అని, అది జగన్మోహన్ రెడ్డిది బంధువుది, వాళ్ళు హైదరాబాద్లో బెంగళూరులో ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్స్ చేసే కంపెనీ. రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి పేమెంట్ చేస్తారు. మరి ఈవేళ ఏం చేస్తున్నారంటే ఎవరైతే మైక్రో ఎంటర్ప్రైజ్ ఉన్నారో వాళ్ళు లేత్ మెషిన్లు, గ్రైండింగు ఇవి అన్నీ ఒకసారి వాడరు. ఇవి ఇరవై హెచ్పి దాటిపోయినాయి అని చెప్పి వాళ్ళ చేత ఏపీఈపీడీసీఎల్ విజిలెన్స్తో దాడులు చేయించి ట్రాన్స్ఫార్మర్ కొనుక్కోవాలని చెప్పి ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ ఈ ఖరీదు ఆరు లక్షల ఎనిమిది లక్షల దాకా ఒక చిన్న ఎంటర్ప్రైనరు ఇది బేర్ చేయగలుగుతారు అడుగుతున్నారు. అంటే వేళ పారిశ్రామిక అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీఈడీసీఎల్ చంపేస్తున్నారు. అంటే కేవలం గత ప్రభుత్వంలో రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి కొన్నారు కాబట్టి దాన్ని ఎలాగైనా సరే అంటగట్టాలి అనే ఉద్దేశంతో ఈరోజు మైక్రో ఎంటర్ప్రైజ్ ఇబ్బంది పడుతున్నారు. నేను కోరేది ఒకటే ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే అధికారులకు అవగాహన ఉందో తెలియట్లేదు కానీ పారిశ్రామిక దేని మీద ఎటువంటి అభివృద్ధి అవకాశం లేదు. ఎలా అభివృద్ధి చేయాలని ఎంతసేపు అవినీతి పాల్పడుతున్నారు. నేను ఒకటే కోరుతున్నాను, మీరు ఈ ఏదైతే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ తీస్తున్నారో, ట్రాన్స్ఫార్మర్స్ రెండు కోట్లు ఇచ్చారో దానిపైన ఎంక్వైరీ చేయండి, మొత్తం బయటకు వస్తుంది. అలాగే ఈవేళ అప్రల్ పార్క్లో ఎందుకు బోర్డు ఎంక్వైరీ చేయండి, మొత్తం బయటకు వస్తాయి. నేను కోరేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలని సంకల్పంతో తెలుగుదేశం పోరాటం చేస్తాం తప్ప ఎవరి మీద కక్ష లేదు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారి ఉండగా ఆంధ్రప్రదేశ్ని మన దేశంలో నెంబర్ రాష్ట్రం చేరు సంకల్పంతో యువతకి ఏదైతే మీరు చెప్పారో మూడు వేలు కాదు, నేను ప్రతి యువతని లక్షగా చేయాలని కోరుకుంటున్నా, ప్రతి ఒక్కటి ఎంటర్ప్రెన్యూర్ కావాలని కోరుకుంటున్నాను. అప్పుడే మన రాష్ట్రం బాగుపడుతుంది. అందువల్ల ప్రజలేమి మూడు వేల కోసం కాదు, రెండు లక్షల రూపాయలు సంపాదించే ఆలోచన దగ్గర ఉంది. దాన్ని డెఫినెట్గా ప్రభుత్వం ముందుకు వస్తే ఆంధ్రప్రదేశ్ని రత్నాసీమ కాదు బంగారు సీమ చేసి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేస్తామని చేస్తాను. జై హింద్.